Hello viewers, welcome to Politikos. Telangana రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీ పార్టీ కీలక నిర్ణయాలు తీసుకోవడం, ఆ నిర్ణయాలు ఆ పార్టీకి పెనుముప్పులా మారాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే గోషామహల్ MLA Raja Singh గారు ఉన్నారో వారు ఈరోజు రాజీనామా చేయడం జరిగింది. గత కొద్దిసేపటికే బీజేపీ పార్టీకి ఆఫీస్కి వారు వచ్చేసి ఇక్కడ రాజీనామా లెటర్ కూడా వారు సమర్పించడం జరిగింది. సో రాజీనామా లెటర్లో కూడా వారు చాలా కీలక పాయింట్స్ అనేవి మెన్షన్ చేశారు. ఏదైతే ఆ రాజీనామా పాయింట్లో మొదటి పాయింట్ సబ్జెక్ట్ ఏదంటే ఉందో, చాలా బాధతో నేను ఈ విషయం చెప్తా ఉన్నాను. నేను ఈ పార్టీని చాలా నమ్ముకొని ఉన్నాము, కార్యకర్తల్ని చాలా మోటివేట్ చేశాను. ఈ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా నేను చాలా విధాలుగా మోటివేట్ చేసి ఈ పార్టీలో జాయిన్ అయ్యమని చెప్పేసి, తర్వాత ఏదైతే ఏదైతే ఈ నిర్ణయం ఎవరైతే రామచంద్రరావు గారు ఈరోజు ఆ పార్టీ అధ్యక్షుడు అనేది నిర్ణయం ఖరారైన తర్వాత కూడా వారికి చాలా బాధ కలిగింది. ఎందుకంటే పార్టీలో చాలా సీనియర్ లీడర్స్ ఉన్నారు, చాలా మాస్ లీడర్స్ ఉన్నారు. అయినా వారందరికీ ఇవ్వకుండా రామచంద్రరావు గారికి ఇవ్వడం అనేది తనని కలిచివేసిందని కూడా చెప్పారు. సో అదే విధంగా ఆ లెటర్లో ఇంకో పాయింట్ ఏం మెన్షన్ చేశారంటే, ఎవరైతే ఢిల్లీలో సెంట్రల్లో ఉన్నటువంటి వారు తెర వెనుక ఉండి ఈ ఈ ఏదైతే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అధ్యక్షుని డిసైడ్ చేయడంలో కీలక పాత్ర పోషించారు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీ అధ్యక్షుడు ఎవరు ఉండాలనేది కూడా తెర వెనుకుండి నడిపిస్తూ ఉన్నారు. సో ఇది నాకు నచ్చలేదు, నా ప్రజలకు నేను ఏ సమాధానం చెప్పుకోలేకపోతున్నాను, అందుకే నాకు పర్సనల్గా ఇది నచ్చలేదు అని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. సో అంతేకాకుండా వారు సేమ్ అదే లెటర్లో వారు మెన్షన్ చేసిన పాయింట్ ఏంటంటే, నేను ఈ పార్టీలో లేకపోయినా కూడా నా హిందూ ధర్మాన్ని నేను పాటిస్తాను, నా హిందూ శ్రామికుల కోసం, నా హిందూ ప్రజల కోసం, నా గోషామహల్ ప్రజల కోసం నేను ఎల్లవేళలా పనిచేస్తా ఉన్నాను. ఇక ఈ పార్టీకి సెలవు అంటూ కూడా వారు ఇక్కడి నుంచి అభివాదం చేస్తూ బీజేపీ పార్టీ నుంచి బయటికి పోవడం కూడా జరిగింది. సో రానున్న రోజుల్లో కూడా ఈ బీజేపీ పార్టీలో ఇంకా రాజీనామాలు జరిగే అవకాశం ఉంది. సో చూద్దాం బీజేపీ పార్టీలో ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయాలు జరుగుతాయి, ఎవరెవరు ఉంటారు, ఎవరెవరు వెళ్తారు.
ఉన్న పరిస్థితుల దృష్ట్యా రామచంద్రరావు గారి నాయకత్వం ఇంపార్టెంట్ అనుకుంది. ఎందుకంటే సీనియర్ నాయకుడు, రాష్ట్ర వ్యాప్తంగా పట్టున్న నాయకుడు, రాష్ట్ర వ్యాప్తంగా పరిచయం ఉన్న నాయకుడు, అన్ని రకాలుగా నాయకులకు కార్యకర్తలకు అందుబాటులో ఉండే నాయకుడు రామచంద్రరావు గారు. కాబట్టి పార్టీ నిర్ణయం తీసుకుంది. భవిష్యత్తులో రాజాసింగ్ ఇంకా అంతగానే ఉన్నతమైన పదవులు రావచ్చు. ఎప్పుడే కానీ పార్టీలలో కొద్దిగా మనకు సహనం అవసరం, సీనియర్లను గౌరవించడం అవసరం.
అన్న లేఖలో అయితే తను మెన్షన్ చేయడం జరిగింది, ఢిల్లీలో తెర వెనుక కొంతమంది ఈ అధ్యక్ష పదవి కోసం పోరాడి రామచంద్రరావు గారికి ఇప్పించారు, కావాలని కొంతమంది లీడర్లకు రాకుండా చేశారని కూడా చెప్తా ఉన్నారు.
నో, కొందరికి రాకుండా చేసిన అందరం అదే చెప్పాం కదా, అందరికీ రాకుండా చేయడం అనేది ఉండదు. ఒకరికి ఇస్తే పది మంది ఎప్పుడు ఉంటుంది, అలకా ఉంటుంది. కానీ కుటుంబంలో తీసుకోవాలి. ఈరోజు రాష్ట్రానికి రామచంద్రరావు గారి నాయకత్వం అవసరము. ఈ రాష్ట్రంలో పుట్టగానే ముద్దాడిన కాషాయ జెండా ముద్దాడిన నాయకుడు ఎవరు ఉన్నారంటే రామచంద్రరావు గారు మాత్రమే. ఆయన ఏబీపీ నాయకుడు, భారతీయ జనతా పార్టీ నాయకుడు, డెబ్బై ఐదు నుంచి ఎనభై ఒక్క నుంచి పార్టీ నుంచి బీజేపీ నాయకుడు, తర్వాత బీజేపీ నాయకుడిగా శాసన మండలిలో శాసనమండలి సభ్యుడిగా ప్రజా సమస్యల పోరాటం చేసి నిరంతరం ప్రజాక్షేత్రం నుండి తన వ్యక్తిగత జీవితాన్ని కావచ్చు, తన కుటుంబ జీవితాన్ని కావచ్చు, యాభై సంవత్సరాలుగా ఈ ధర్మానికి ఈ పార్టీకి త్యాగం చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే రామచంద్రరావు గారు.
నిన్న మొన్న తెరపై రాని పేరు ఈరోజు సడన్ గా ఎందుకు వచ్చింది? నిన్న మొన్న చూసుకున్నట్టయితే మనం దాదాపు అందరు బీసీ నాయకుల పేర్లే వచ్చింది. సడన్ గా ఈ పేరు ఎందుకు వచ్చింది తెరపైకి?
తెరపైన మీరేదో డిస్ప్లే చేసుకుని మాకు ఏమైనా ఛానల్ ఉంది ఎట్లా బీజేపీకి? మా బీజేపీకి ఏమైనా ఛానల్ ఉందా, పత్రిక ఉందా మిగతా పార్టీలాగా? అది ఒక మీ రకంగా మీరేదో ఊహించుకున్నారు కాబట్టి పార్టీ అన్ని ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నదని తెలంగాణ ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు.
రాష్ట్రంలో బీసీ వాదం అనేది చాలా గట్టిగా నడుస్తూ ఉంది. ఈ సమయంలో మీరు బీసీ నాయకుని కాకుండా వేరే నాయకులను అధ్యక్ష పదవి ఎక్కించినప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మీకు దెబ్బపడే అవకాశం ఉందా?
మాకు దెబ్బ లేదు, డబ్బ లేదు, మాకు మొత్తం భారత ధర్మం ఒకటే ఉంటుంది. భారతీయ జనతా పార్టీలు హిందువులు మాత్రమే ఉంటారు. హిందువులలో వెనుకబడ్డ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఏ వర్గమైనా అందరు ముందుకు చేసుకుంటాం. రా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఒక మేనిఫెస్టోలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తామన్న పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే. భవిష్యత్తులో అన్ని రంగాలలో బీసీలకు ప్రాధాన్యత ఉంటుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మూడోసారి ప్రధానిగా చూస్తున్న భారతీయ జనతా పార్టీ ఇంకా బీసీలకు ఇంతకన్నా ప్రాధాన్యత ఇస్తానని మీరు భావించగలరు.
ఏదైతే రామచంద్రరావు గారిని బీజేపీ అధ్యక్షుడు కొత్త అధ్యక్షుడిగా పెట్టడం అనేది వారికి పెనుముప్పులా మారనుందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే చూస్తూనే ఉండండి Politikos. Stay to Politikos Media. This Srikanth with video journalist Chandrasekhar from B J P Bhavan, Telangana.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.